అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. <clears throat> ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మనమైతే ఇప్పుడు కొత్త జామ తోటకి వచ్చాము, చిన్న జామ తోటకి. అయితే ఇక్కడ మనము గత సంవత్సరం మనం కంచె అయితే వేసాం కదా, ముళ్ళ కంచె. ఇగో ఇది దగ్గర ఈ ముళ్ళ కంచె అయితే మనం అయితే వేసాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ వరకు వేసి ఆపేసాము. ఇగో ఈ సైడ్ అయితే మనం అయితే వేయలేదు, ఇటు సైడ్ అయితే వేయలేదు మనం, ఎందుకంటే అప్పుడు ఇది కొత్తగా వేసిన గట్టు కాబట్టి మనం ఇదైతే వేయలేదు. ఇప్పుడైతే ఈరోజు అంటే ఇప్పుడు వర్షాలు పడి గట్టి పడ్డది కాబట్టి ఇప్పుడు వేయబోతున్నాము. ఇగో ఇక్కడ వదిలేసాము ఈ కంచె కొందలు అన్నది. ఇంకా ఒక సంవత్సరం పోతే వేద్దామని చెప్పేసి. ఇటు మనకి ఎక్కువ రక్కు కూడా ఉండదు, ఎందుకంటే ఇదంతా డొంకడోలు ఉంటుంది కాబట్టి. ఇగో అన్నయ్య బావ వీళ్ళు పనిచేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ మంచిగా గడ్డి గాదర తీసి, హాయ్ చెప్పు అన్నయ్య, హాయ్ చెప్పు.
హాయ్.
ఇగో ఇలా నీటి చేసి ఇగో ఈ కుందలు అన్నది ఓపెన్ చేసి నీటి చేస్తాము. ఇగో మా బావగారు కూడా వచ్చారు, చెప్పండి హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
అయితే ఇక వచ్చాము, ఇవంతా నీట్గా చేసుకొని తర్వాత గొయ్యిలు తీసి ఈ కుందలు అయితే పాతాము. ఆల్రెడీ అక్కడక్కడే అగో అవన్నీ ఉన్నాయి, ఆ కుందలు అయితే ఇక్కడే ఉంచాము, ఉన్నాయి. ఈ గడ్డి గాదర తీస్తే మనకు కనిపిస్తాయి. ఇగో పనిముట్లు అన్నీ తెచ్చుకున్నాము. ఇవంతా నీట్గా చేస్తాము. ఇప్పుడు నీట్గా చేసేమో వచ్చేసి కంచేస్తాము. ఇగోండి కంచి తెచ్చుకున్నాము. అంటే ఇవంతా వేసిగా ఇది మిగిలింది. ఇటు 3 రౌండ్లు వేయాలని అయితే అనుకుంటున్నాము. మంచి నీట్ చేసి ఈరోజు అయితే ఈ పని చేయడానికి అయితే తలంచుకున్నాము. ఎందుకంటే ఇంక ఇక్కడ నుంచి కాపు కాస్తుంది కాబట్టి, కాయలు అయితే అవుతున్నాయి కాబట్టి మరి ఏమైనా సేతువాటం ఎవరైనా చూపిస్తే మళ్ళీ ఇబ్బంది, అందుకని.
గొట్టు అయితే నీటి చేస్తారండి. ఇగో గొయ్యలు తీస్తున్నారు. గట్టుగా అయితే నీటి చేస్తారు, గొయ్యలు తీస్తున్నారు మా బావగారు.
మరి గట్టు మాత్రం నీట్గా చేస్తాము. ఇప్పుడైతే గొయ్యలు అయితే తీసేస్తున్నాము. అవో అక్కడ నుంచి మా బావ, అన్నయ్య, నేను తీసేస్తున్నాం. కాకపోతే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కొంచెం, ఇదే మాకు సిదాడి. అక్కడ మళ్ళీ గట్టు బాగా చేస్తాం, చూపించాలి.
ఇవన్నీ ఇక్కడైతే గట్టు బాగా చేశారు.
అది అలాగరాని అది ఓకే. చూడు బాబా, మీదకి ఎత్తి గుద్దుతావా? కొంచెం మీదకే ఉన్నట్టు ఉంది బాబా.
ఉండు, నేను ఎత్తుతాను, ఉండు. ఇంకోసారి. ఆగు, ఆగు, ఆగు. మరి తప్పదు. మరి కొంచెం. ఎత్తు. ఎత్తు. గిన్నె. సరిపోదులే బావా, సరిపోదు. అంటే లోనికి వెళ్తుందని. అది ఇవ్వు, కొన్ని కొన్ని కుమారి.
ఎలా?
అటే బావా, ఇటే బావా, ఇటు, ఇటు, ఇటే. సరే. ఎత్తు బావా, ఎత్తు, అక్కడ ఎత్తు బావా నువ్వు. ఎత్తు. Very good boy. దీనికి కొంచెం గుద్ద. ఇంకోసారి. కరెక్ట్ చిన్న పీట.
ఏ, సద్గురు.
సద్గురు.
సద్గురు కాదు, రావట్లేదు సద్గురు.
అంటే.
చాలే. మంచి సద్గురే. అటు దీనికి సపోర్ట్, కొంత సపోర్ట్ అయినా. కుమారి, ఓయ్, ఆ కటింగ్ చేద్దు కానీ టీ పట్టుకుని రా, వెళ్ళు. వర్షం పడుతుంది, చినుకులు చినుకులు కొంత చల్లగా ఉంది, వెళ్ళు. స్ట్రాంగ్ చేసుకుని రావాలా? ఏమో బావా, స్ట్రాంగ్ చేయకపోతే నువ్వు ఆపు.
నాదే పేరు.
<laughs> ఏటంటున్నావు?
నాదే పేరు.
ఏటే నీదే పేరా? మరి నువ్వే తాగుతావు ఇంటి అల్లుడివే.
అదే.
ఆ?
చెప్తానా నాదే పేరు.
<laughs> వర్షం అయితే పడుతుంది. వర్షంలో కుమారి అయితే స్ట్రాంగ్ టీ అయితే చేసుకొని తెమ్మని చెప్పాను, తీసుకొని అయితే వచ్చింది. రా కుమారి, ఈ చింత చెట్టు కింద దట్టంగా ఉంది, ఇక్కడ బాగుంది. ఇక్కడ కొత్తగా గట్టేసాం కాబట్టి. చేతులు ఏటి బంక అయిపోయినాయా?
బురద, కదా.
బురద. <laughs> తడిసిపోయినాం అందరం. కొడుకు, కొడుకు, కొడుకు.
ఒక నీళ్ళు తాగి.
పోతాయి మన బాట పడతావా?
బావా, ఏటి నీళ్ళ తాగుతా, టీ తాగుతలేవే?
టీ తింటాము.
ఏ మీ చిన్నాన్నకి వేయవేటే? ఉపవాసం ఏంటి మీ చిన్నాన్న? ఆ?
మా చిన్నాళ్ళకి అయిపోయిన తర్వాత మీకు.
అవునులే. తడిసిపోతున్నావు, చెట్టు దగ్గర రా. ఈ వర్షం అలాగే చేతులన్నీ బురద బురద అయిపోయినాయి. బా, ఏటి బురద.
టీ తాగిపోతే నిమ్మకాయ నీరు మరిగింటారు.
<laughs>
మా కొబ్బరి చెట్టు మొక్క ఒకటి ఉంటుందండి.
ఈ వర్షం పడిపోతుంది. స్ట్రాంగ్ టీ అయితే కుమారి అయితే చేసింది, చాలా బాగుంది అసలు. అల్లం దట్టించింది. వా, ఏం బావా? ఆ?
సూపర్గా ఉంది.
మీ అమ్మ చేసింది ఎలాగైనా నువ్వు మెచ్చుకుంటావు, సప్పగున్నా మెచ్చుకుంటావు.
ఏ, నువ్వు తాగలేదా? నీకు
అది బాగుందిలే, కాకపోతే మీ అమ్మ చేసింది కాబట్టి. కుందలైతే మ్యాక్సిమం మొత్తం పాతేసాము. ఇంకా కంచి అయితే తిప్పడం అయితే ఉంది. వర్షం ఒకటి బాగా పడుతుంది. ఇది మాకు పని చేయనివ్వకుండా అసలు. మొత్తం కొయ్యల ఇది కుందలైతే పాతేయడం అయితే అయింది. ఇప్పుడు కంచి లాగాలి.
లాగితే తీరుతుంది.
సరిపోతుంది, వెళ్ళండి.
యారా?
చిక్కు అయిపోద్దట.
హాయ్. ఏ తాగుతూ ఉండవా?
చూడు. కొంచెం లాగు. చూడు, అది అట్లాగు బావ, అట్లాగు. ఈ ముళ్ళు అన్నది దాంట్లో గుచ్చుతుంది. అర్థమైందా? ఇది తీసుకో ఇప్పుడు. అది వదిలే.
ఎట్లా?
ఇదే బావ. ఈ ముళ్ళు అన్నది దాన్ని గుచ్చితే సరిపోద్ది అనమాట అక్కడికి.
పలుపు లేదురా.
పలుపు వెళ్ళాలి.
పలుపు ఎందుకు? ఆ గజం ఇదే.
వర్షం కూడా లెక్క చేయకుండా మేమైతే పని చేస్తున్నామండి. అందరూ తడిసిపోయాము. బావగారు, నేను, బట్టలు అయితే మొత్తం మట్టి మట్టి అయిపోయింది. కుమారి కూడా వీడియో తీస్తుంది కానీ వర్షం పడుతూనే తీస్తుంది ఈ రోజైతే. మరి రెండో లైన్ అయితే వేసాము, ఇంకొక లైన్ అయితే వేస్తామండి.
మూడు లైన్లు అయితే మనం ఇటు సైడ్ అయితే వేసాము. ఈ మూడు లైన్ అయితే ఖచ్చితంగా వేస్తాం, ఎందుకంటే వర్షం బాగా పడుతుందండి. చూడు, నీళ్ళు అయితే మాత్రం కింద ఫుల్గా నీళ్ళు అయితే వస్తున్నాయి. వర్షం అయితే ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు టైం ఏమో వచ్చేసి 5 అయిపోయిందండి. బాగా చీకటి కూడా అయింది, అంటే మామూలు వర్షం మేఘాలు అయితే బాగా చీకటిగా ఉంది. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతులకు ఒక లైక్ చేయండి, లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి. Bye bye.